జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవం భజన కార్యక్రమాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఘనంగా ప్రారంభించారు. శుక్రవారం రోజున పట్టణంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో శ్రీ స్వామివారికి మూడు వందల ముప్పై ఒకటి ఆరాధన మహోత్సవంలో భాగంగా దేవాదాయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటి రోజున స్వామివారికి అభిషేకం, వీరనారాయణ మహామంత్ర పారాయణం committee convener Guggila Ravindrachari trust C H L Upender ఆధ్వర్యంలో తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు విశ్వకర్మ పతాకావిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తేదీ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు రోజుల పాటు నిరంతరం ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమం జరుగుతుందని, చివరి రోజున ద్వాదశ మహామంత్రం హోమాలు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
అర్ధనారీశ్వరుడా ఆదరించి మము బ్రోవు, అర్ధనారీశ్వరుడా ఆదరించి మము బ్రోవు. నంది వాహనమునెక్కి బంధనాలు తొలగించి, నంది వాహనమునెక్కి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా.
స్వామివారికి ఆరాధన మహోత్సవము, గురు పూజా మహోత్సవాలు, అలాగే ద్వా ద్విశతస్రహ శతసహస్ర శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ద్వాదశాక్షరి మహామంత్ర యజ్ఞ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అలాగే సప్తాహ ద్విభజన సప్తాహ మహోత్సవాలను కూడా ఘనంగా నిర్వహించడంగాను పారిశ్రామిక ప్రాంతంలోని అందరి భక్తుల సహ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు సప్తాహ మహోత్సవ భజన సప్తాహ మహోత్సవాలు ఇప్పుడు ప్రారంభమవుతూ ఉన్నాయి. కొద్దిసేపట్లో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ పతాకావిష్కరణ, అలాగే శ్రీ స్వామివారి ద్వాదశాక్షరి మహామంత్ర హోమము, ఈ రోజు నుండి ఈరోజు పదవ తారీఖు నుండి మొదలుకొని పదిహేడవ తారీఖు వైశాఖ శుద్ధ దశమి వరకు ఇటు కార్యక్రమాలు కొనసాగుతాయి. పారిశ్రామిక ప్రాంతంలోని భక్తులే కాకుండా అందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేయవలసిందిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చారిటబుల్ ట్రస్ట్ పక్షాన అందరికి కూడా శిరస్సు వంచి ఆహ్వానిస్తూ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. జై.
ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ మామిడిపల్లి భాస్కర్, ప్రధాన కార్యదర్శి కంచాపురం ప్రభాకర్, కన్వీనర్ మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి కంచాపురం సుధాకర్, శ్రీరామోజు సత్యనారాయణ, కొండపత్తి నరహరి, దగ్గర పురుషోత్తం, రాధాకృష్ణ, కందుకూరి మోహనాచారి, పంచాల శ్రీనివాస్, గంజాపురం విద్యాసాగర్, కట్ట నాగేష్, మోత్కూరి రమేష్, పురోహిత సంఘం అధ్యక్షులు కట్ట గోపాల శాస్త్రి, ప్రధాన కార్యదర్శి పోచ మహేందర్ చారి తదితరులు పాల్గొన్నారు.